అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన చాలా అవమానాలు పడడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా దూషించడం జరిగింది. వ్యక్తిగతంగా దూషించారు, అవమానకరంగా దూషించారు, అన్ని రకాలుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు దూషించి వ్యక్తిగత దూషణలో కూడా పాల్పడడం జరిగింది. అవన్నీ తట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈరోజు. ఇది జనసేన అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ ఇది ఒక కల. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేయాలని ఎంతో మంది కలలు కనుంటారు. అలాంటి కలల కన్నా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీ కల నెరవేరింది. చాలామంది పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా అవ్వాలి, ముఖ్యమంత్రిగా చూడాలి, ముఖ్యమంత్రిగా అసెంబ్లీకి వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే చూడాలని చెప్పి చాలామందికి చాలా కలలు ఉంటాయి. నేను మాత్రం నిజంగా చెప్తున్నా, నేను మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని అయితే నేను కష్టపడలా, నేను పని చేయలా. నా ఫస్ట్ గోల్ గోల్ కూడా, నా ఫస్ట్ నేను పడే కష్టం కూడా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో కూర్చొని పెట్టాలి, ఎమ్మెల్యేగా ఆయన్ని అసెంబ్లీకి పంపించాలి, ఇదే నా టార్గెట్, ఇదే నా గోలు. దాని ప్రకారమే నేను ఇన్ని సంవత్సరాలు ఆయనతో నడిచాను. ఇన్ని సంవత్సరాలతో నేను కూడా ఎంతో కొంత ఉడతా పడతగా కష్టపడటం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి ఆయన ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో చేస్తే చూడాలని నా ఒక కోరిక, దానికోసమే నేను కష్టపడటం జరిగింది. అయితే ఇక్కడ నా కష్టం తీరింది. ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక మీదట కష్టపడబోయేదానికి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయబోతారు, దానికోసం ఇక మీదట కష్టపడటం జరుగుతుంది, కష్టపడతాను కూడా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళి, చాలా చాలా మంచిది, చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా వాళ్ళ కలలను నెరవేరిన రోజు ఈ రోజు. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో పాటు మన జలగ మోహన్ రెడ్డి జలగ మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టించి ఎన్నో అవమానకరంగా మాట్లాడి ఆయన పెళ్లిళ్ళ గురించి, ఆయన వ్యక్తిగత దోషాల గురించి విపరీతంగా మాట్లాడడం జరిగింది ఈ జలగ మోహన్ రెడ్డి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కొట్టిన దెబ్బకి అవమానంతో తల దించుకొని ఈరోజు అసెంబ్లీలో ఘోర అవమానం పొందడం జరిగింది జలగ మోహన్ రెడ్డి. అంటే జలగమోహన్ రెడ్డి ఆయన ఇంతకుముందు అసెంబ్లీకి రావాలంటే ఆయన మెయిన్ గేట్ నుంచి, మెయిన్ రోడ్ నుంచి వచ్చేవారు ఆయన. కానీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడానికి ఆయన మెయిన్ గేట్ నుంచి రాలా, ఆయన ఎప్పుడు వచ్చే రూట్ని రాలా, ఆయన దొంగ దారిగా వచ్చాడు. ఆయన వెనక గేటు నుంచి వచ్చేసి నేరుగా అక్కడ అసెంబ్లీలో హాల్లో కూడా కూర్చోాలి. ఆయన నేరుగా ఆయన ఛాంబర్గా కేటాయిస్తే ఆయన ఛాంబర్లో కూర్చున్నారు. దాని తర్వాత ఆయన పేరు పిలిస్తే వచ్చారు, ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఆ ఆ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆయన మొహం చూడాలి, ఆయన పడ్డ అవమానం, ఆయన పడ్డ ఒక ఘోర అవమానం ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసుంటారు. ఒకసారి అంటే ఎంత అవమానపడ్డాడు అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ఆయన ఎంత అవమానపడ్డాడు ఆ జలగమోహన్ రెడ్డి. ప్రమాణ స్వీకారం చేయడం కూడా చేతగాల తడబడుతున్నారు, అంత అవమానపడ్డాడు. ఒకసారి ఇది చూడండి. ఆయన ఇద్దరు ముగ్గురు ప్రమాణ స్వీకారం ఉన్న ఉన్నాం కనుక నెక్స్ట్ ఆయన పేరు మూడో పేరు వస్తుంది అనంగా ఆయన అప్పుడు వచ్చి హాల్లో కూర్చున్నాడు, అసెంబ్లీ సీట్లో కూర్చున్నాడు. ఆయన అంతవరకు క్యాబిన్లో ఉన్నాడు. ఆయనకి మొహం చెల్లల, అంటే మొహం చెల్లల అంటే అసెంబ్లీలో కూడా ఎంత ఎంతో నీచంగా ప్ర ప్రవర్తించిన ఆ ఒక క్యారెక్టర్ ఈ జలగమోహన్ రెడ్డి. అలాంటి క్యారెక్టర్ ఓడిపోయిన తర్వాత అసలు మొహం చెల్లక, ఆ అవమానం తట్టుకోలేక ఆయన అక్కడ కూర్చొని కూడా కూర్చోాల. ఎవరు కూడా అందరు నమస్కారం పెట్టుకుంటా వస్తున్నారు, ఎవరు కూడా సట్ట కూడా చేయలే. చూడండి.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను.
అంటే తన పేరు పలకటానికి కూడా, అంటే తన పేరు పలకటానికి కూడా మర్చిపోయాడు అసలుకి ఆ అవమానంలో. అసలు ఇది ఏం మాట్లాడాలి, ఏం ప్రమాణ స్వీకారం చేయాలి, మనం గతంలో ఎలా చేశామో, గతంలో ఇదే రెండు వేల పంతొమ్మిదిలో ఈయన చేసిన ఆ ప్రమాణ స్వీకారం ఒకసారి మీరు చూడాలి. వీలైతే మీకు సైడ్లో మీకు పెడతాను వీలైతే. అంత గంభీరంగా, అంత సంకల్పంగా, అంత బలంగా చెప్పాడు. ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈరోజు ఇంత అవమానం పడడానికి, ఇంత ఘోరం ఘోరానికి గురవటానికి చేతలారా అతను చేసుకున్నది ఒక పనే. అధికారం ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి, ఇష్టం వచ్చినట్టు పరిపాలించేసి, ఇష్టం వచ్చినట్టు దూషిస్తే ఇదిగో జలగమోహన్ రెడ్డి ఇలాంటి అవమానాలకే గురవుతారు. గుర్తు గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. చూడండి తర్వాత
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని.
భలే కాపాడారు జలగమోహన్ రెడ్డి గారు. ఈ ఐదు సంవత్సరాలు మీరు చాలా బాగా కాపాడారు, చాలా బాగా పరిపాలించారు. అందుకే పదకొండు సీట్లు వచ్చాయి. అందుకే మీరు ఎంత ఘోర అవమానానికి గురవడం జరిగింది. అంటే వెనక్క గేటు నుంచి రావాల్సిన పరిస్థితి వచ్చింది చూడండి. ఎవరైనా ముందు గేట్ నుంచి వస్తారు, ఇన్ గేట్ నుంచి వస్తారు, అవుట్ గేట్ నుంచి ఎవరు రారు. వెళ్ళిపోయేటప్పుడు అవుట్ గేట్ నుంచి పోతారు. కానీ వచ్చేదానికి, అసెంబ్లీకి వచ్చేదానికి అవుట్ గేట్ నుంచి వచ్చారు, వెనక డోరు నుంచి వచ్చారు, దొంగలాగా వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు దొరలాగా వస్తే, ముందు గేట్ నుంచి దొర దొరలాగా వస్తే, ఈ జల జలగమోహన్ రెడ్డి గారు వెనక గేట్ నుంచి దొంగలాగా వచ్చాడు, గజ దొంగలాగా వచ్చాడు. తర్వాత
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అబ్బాబ్బాబ్బా
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవించా, భలే గౌరవించావు. గొంతులో టోన్ మారింది. అక్కడ నమస్కారం పెట్టుకుంటా పోతున్నాడు చూడండి. అసలు ఎవరు సట్ట కూడా చేయలే. అసలు నువ్వేందయ్యా మాకు చెప్పి నమస్కారం పెట్టేది? నువ్వు చేసిన ఘనకార్యం మాకు చాలు, నువ్వు చేసిన పరిపాలన మాకు చాలు. ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, గొంతులో టోన్ లేదు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక్క నిమిషం కూడా అక్కడ కూర్చోవాలా, వెంటనే బయటకు వచ్చేసాడు. వెంటనే బయటకు వచ్చేసి వెళ్ళిపోయాడు. అక్కడ లేడు, అక్కడ ఆయన వెళ్ళిపోయేసి ముందుకు గేట్ నుంచి కాదు, మళ్ళీ మళ్ళీ కూడా వెనక గేట్ నుంచే వెళ్ళాడు. ముందు గేట్ నుంచి వెళ్తే అక్కడ వాళ్ళు జన జనాలు తగులుకుంటారని, అవమానిస్తారని వెనక గేట్ నుంచి వెళ్ళారు. అయినా కానీ వదల్లా, అయినా కానీ అతను వదల్లా. ర్యాగింగ్ చేశారు, ఒక రకంగా ఒక రకంగా రేప్ చేశారు. బయటికి రావటంలోనే జలగ మామయ్య, జగన్ మామయ్య, జగన్ మామయ్య, జగన్ మామయ్య, జలగ మామయ్య ప్రతి ఒక్కరు కూడా హేళన చేశారు, అవమానకరంగా చేశారు, మాట్లాడారు. దానికి అంతటి కారణం కూడా ఈ జగ జలగమోహన్ రెడ్డి గారే. మీరు ఒక రకంగా ఒక రకమైన రకమైనగా మీరు పరిపాలించుంటే ఇంత అవమానం జరుగుండేది కాదు. ఈరోజు మీరు ఇంత అవమానానికి గురవటానికి కేవలం మీరు చేసుకున్నదే మీ పరిపాలనే, మీ చేతగాని తనమే, మీ చేతగాని పరిపాలనే. అధికారం ఉందని చెప్పేసి ఏమే జగన్మోహన్ రెడ్డి అధికారం ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాగితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇలాంటి తీర్పులే ఇస్తారు. గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా జగ జలగమోహన్ రెడ్డి ఇంతకంటే ఘోర అవమానం ఇంకేమైనా ఉందా చెప్పండి? ఇంతకంటే ఘోర అవమానం ఇంకేమన్నా ఉందా? ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి మీరు ఈ రోజున ఏ స్థాయికి పడిపోయారు ఒకసారి ఆలోచించండి. ఇది ఎన్ని చెప్పినా కానీ జలగమోహన్ రెడ్డి మాటలో మార్పు రాదు, అతను అతని విధిలో మా దేంట్లో కూడా మార్పు రాదు, ఇతను మారే వ్యక్తి కూడా కాదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు, అదే మాకు పది కోట్లు లాంటి సంతోషం ప్రతి ఒక్కరికి కూడా. సరే, తర్వాత ఇంకేమైనా విషయాలు అంటే మాట్లాడుకుందాం. జై హింద్.